యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేట్ ఆటం, ఆలేట్ ఆటం వారి ఆర్టీవీ వార్తా విశేషాలు అనుదినం జనస్వరం నవ తెలంగాణ నవ తెలంగాణ సమగ్ర తెలుగు దినపత్రికలో ఈరోజు వార్తా విశేషాలు, అంతర్జాతీయ వార్తా విశేషాలు చూద్దాం. ఇజ్రాయెల్ -అమెరికాకు ముప్పు తప్పదు, టెహ్రాన్లో భారీ ప్రదర్శన. ఇజ్రాయెల్ అనే దేశము, ఇజ్రాయెల్ ఈరోజు పాలస్తీన్లో బాంబుల వర్షం కురిపిస్తే అక్కడ ముస్లిం బిడ్డలని, చిన్న పెద్ద పిల్లల్ని ముప్పై ఐదు వేల మందిని చంపేసి లక్షలాది మందిని అసలు అడ్రస్ లేకుండా చేస్తున్న ఈ శతాబ్దంలో, ఈ వంద సంవత్సరాల ప్రపంచ మానవ జాతి చరిత్రలో అత్యంత దారుణాతి దారుణమైన, అత్యంత భీతిల్లే రీతిలో అక్కడ యుద్ధం చేస్తున్న ఇజ్రాయెల్ అనే దేశం, ఆ ఇజ్రాయెల్ దేశం ఈరోజు ఒమన్ ప్రాంతంలో అక్కడ ఇరాన్కి సంబంధించిన దేశ దౌత్య కార్యాలయం మీద కూడా బాంబులు దాడులు జరిపింది. దానికి అమెరికా ఇజ్రాయెల్ చేసినప్పుడు వాళ్ళిద్దరికి ముప్పు తప్పదు, ముప్పు తప్పదంటూ ఇరాన్లో టెహ్రాన్, ఇరాన్ రాజధాని టెహ్రాన్లో భారీ ప్రదర్శన జరిగింది. ఈ ప్రదర్శనకు సంబంధించిన సమాచారం ఇప్పుడు మనం ఒకసారి విశ్లేషిస్తూ ఆ న్యూస్ చదువుదాం. సిరియా రాజధాని డమస్కలో డమస్కస్లో ఇరాన్ కన్సులేట్ కార్యాలయంపై దాడికి పాల్పడిన సీనియర్ కమాండర్లతో సహా పలువురు సైనిక సలహాదారులు మృతికి కారణమైన ఘటనకు తప్పకుండా ఇజ్రాయెల్పై ప్రతీకారం తీర్చుకుంటామని ఈ Iran Revolutionary Guards commander general Hossein Salami ప్రతిన చేశారు. ఈ దాడిలో మృతి చెందిన వారి అంత్యక్రియలు అంత్యక్రియల సందర్భంగా వేలాది మంది టెహ్రాన్ వీధుల్లో ప్రదర్శన నిర్వహించారు. ఇజ్రాయెల్కు ముప్పు తప్పదు, ఇజ్రాయెల్కు ముప్పు తప్పదు, అమెరికాకు ముప్పు తప్పదని నినాదాలు చేశారు. టెహ్రాన్తో పాటు పలు నగరాల్లో భారీ ప్రదర్శన నిర్వహించారు. ఈ దాడిలో రెవల్యూషనరీ గార్డ్స్కు చెందిన వారు ఏడుగురితో సహా మొత్తం పదమూడు మంది చనిపోయారు. టెహ్రాన్లో ప్రదర్శకులందరూ టెహ్రాన్ వర్షటి వరకు ప్రదర్శన నిర్వహించారు. అక్కడ సలామీ ప్రసంగించారు. ఇజ్రాయెల్లో జరిపిన ఈ దాడికి ప్రతీకారం తీర్చుకుంటాను, వదిలిపెట్టేది లేదని స్పష్టం చేశారు. ఖచ్చితంగా ఈ దాడికి బదులిస్తామన్నారు. నెతన్యాహు ప్రభుత్వం కుప్పకూలడం ఖాయమన్నారు. అమెరికాకు అమెరికాను ప్రపంచ యావత్తు ముఖ్యంగా ముస్లిం దేశాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయని పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఇస్లామిక్ రెవల్యూషన్ జరిగినప్పటి నుండే రంజాన్ పవిత్ర మాసం చివరి శుక్రవారం నాడు జెరూసలం డే పేరుతో పాలస్తీన్లకు మద్దతు ప్రదర్శన నిర్వహించడం సంప్రదాయంగా వస్తుంది. ఈసారి మిలిటరీ జనరల్ అంత్యక్రియలు కూడా ఇదే రోజు జరగడంతో పాలస్తీన్లకు మద్దతుగా బ్రహ్మాండమైన ప్రదర్శనలు జరిగాయి. ఇరాన్ జనరల్స్ మృతదేహాలను తీసుకొని వెళ్తున్న ట్రక్కు వెనుక వేలాది ఇరాన్లు ప్రదర్శన నిర్వహించారు. ఇదండి ఈరోజు మొత్తం ఎంత భయంకరంగా బరితెగించి అమెరికన్ సామ్రాజ్యవాదులు ఇజ్రాయెల్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు ఆయుధ బలంతో పట్ట పగ్గాలు లేకుండా పెట్రోల్ దేశంలో మొత్తం ప్రపంచ రాజకీయాలు మొత్తం పెట్రోల్ చుట్టూ తిరుగుతుంది. పెట్రోల్ మొత్తం దొబ్బడానికి వాడికి అసలు ధర్మం లేదు, అధర్మం లేదు, న్యాయం లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు. వాడు ఆయుధాలు తెచ్చుకొని ఆయుధాలతో దాడులు చేయడం, బెదిరియడం, చంపడం, నానా రకాలుగా దాదాగిరి గుండాగిరి చేస్తున్న అమెరికన్ సామ్రాజ్యవాదులు, ఇజ్రాయెల్ యుద్ధానువాదుల దుశ్చర్యల్ని ఖండించాలందరూ. ర్యాలీలతో, ప్రదర్శనలతో ఇక్కడ భారతదేశాన్ని కూడా టైట్ చేస్తే వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళ చేతులు చెవులు పిండి చేతికి ఇచ్చినట్టయితుంది. కనుక జనాలారా, ప్రపంచ మానవులందరం శాంతి కాముకులం, ప్రపంచం చల్లగుండాల. మన భారతీయ హైందవ పద్ధతులనే ఉన్నది సర్వే జన సుఖినో భవంతని. అందరు నిండుగా మెండుగా చల్లగా ఉండాలంటే శాంతి కాముకులుగా అయి ఉండాల. అమెరికన్ సామ్రాజ్యవాదుల, యుద్ధోన్మాదుల, భారతదేశంలో మతోన్మాదుల దుశ్చర్యల నుండి శాంతి కపోతంగా భారత మాత వర్ధిల్లాలంటే, భూమాత వర్ధిల్లాలంటే అందరూ పిడికులు పట్టి బిగించి బయటకు వచ్చి లబ్బ దిబ్బ లబ్బ దిబ్బ మొత్తుకుంటే తప్ప దీనికి పరిష్కారం లేదు.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.